హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related videos.
ఈ వీడియోలో పంటలలో జిప్సం ఉపయోగాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఖరీదైన కాల్షియం ఎరువులకు బదులుగా జిప్సం తక్కువ ఖర్చుతో అద్భుత ఫలితాలు ఇస్తుంది. ఇది మట్టిలోని ఉప్పుతనాన్ని తగ్గించి పంటలకు అవసరమైన కాల్షియం, సల్ఫర్ వంటి పోషకాలను అందిస్తుంది.
సాధారణంగా మనం ఖరీదైన ఎరువుల వైపే చూస్తాం. కానీ అసలు మన కళ్ల ముందే అతి తక్కువ ఖర్చులో ఒక పవర్ఫుల్ సొల్యూషన్ దాగి ఉంటే? ఆ పరిష్కారమే జిప్సం. వినడానికి కొత్తగా అనిపించినా ఇది ఒక అద్భుతమైన, చాలా తక్కువ ఖర్చుతో దొరికే ఖనిజం. దీని గురించి ఇప్పుడు వివరంగా చూద్దాం. ఇంతకీ జిప్సం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది సహజంగా దొరికే ఒక ఖనిజం. ఇది కేవలం ఎరువు మాత్రమే కాదు, భూమికి ఒక వరం లాంటిది. ఇది మొక్కలకు రెండు ముఖ్యమైన పోషకాలని అందిస్తుంది. ఒకటి కాల్షియం, రెండు సల్ఫర్. అంతేకాదు, ఇది నేల స్వరూపాన్నే మార్చే ఒక అద్భుతమైన సాధనం. మరి దీని ధరెంతో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. కేవలం డెబ్బై రూపాయలు. అవును, విన్నది నిజమే. ప్రభుత్వ సబ్సిడీ ద్వారా సరైన పద్ధతిలో కొనుగోలు చేస్తే ఒక యాభై కిలోల బస్తా సుమారుగా ఇదే ధరకు దొరుకుతోంది. మార్కెట్లో దొరికే ఇతర కాల్షియం, సల్ఫర్ ఎరువులతో పోలిస్తే ఇది చాలా చాలా తక్కువ. అయితే ఒక్క ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇది నెమ్మదిగా పనిచేసే ఎరువు. అంటే యూరియాలాగా వేసిన రెండు మూడు రోజులకే ఫలితాలు కనిపించవు. కాని దాని ప్రత్యేకతే అది. ఈరోజు మనం పొలంలో వేస్తే ఇది నెమ్మదిగా కరుగుతూ పంట చివరి వరకు పోషకాలను అందిస్తూనే ఉంటుంది. అందుకే దీని ఫలితాలు అంత అద్భుతంగా ఉంటాయి. సరే, ఇంతకీ ఈ జిప్సం భూమిలో ఎలాంటి మ్యాజిక్ చేస్తుందో శాస్త్రీయంగా చూద్దాం. ఇది కేవలం పోషకాలను ఇవ్వడమే కాదు, భూమి భౌతిక స్వరూపాన్ని కూడా అద్భుతంగా మెరుగుపరుస్తుంది. జిప్సం కూర్పును గమనిస్తే ఇందులో సుమారు ఇరవై నాలుగు శాతం కాల్షియం, పద్దెనిమిది శాతం సల్ఫర్ ఉంటాయి. మనం వేలకు వేలు పెట్టుకునే కాల్షియం నైట్రేట్ వంటి ఎరువులలో ఉండే పోషకాలే ఇవి. కానీ జిప్సం చాలా చౌకైన, ఇంకా చెప్పాలంటే సమర్థవంతమైన ప్రత్యామ్నాయం. జిప్సం భూమిని ఎలా మారుస్తుందో ఈ పోలిక మనకు స్పష్టంగా చూపిస్తుంది. చూడండి, ఇది గట్టిపడిపోయిన నేల పొరలను విడగొట్టి భూమిని గుల్లగా మారుస్తుంది. దీనివల్ల గాలి ప్రసరణ పెరిగి మొక్క వేర్లు లోపలికి సులభంగా వెళ్తాయి. అంతేకాదు, నేల నీటిని ఎక్కువ కాలం పట్టి ఉంచుకుంటుంది. అందుకే దీన్ని భూమి సుధారక్, అంటే నేలను బాగుచేసేది అని కూడా అంటారు. క్లుప్తంగా చెప్పాలంటే దీని ప్రయోజనాలు చాలానే ఉన్నాయి. ఇది క్షారగుణమున్న, ఆమ్లగుణమున్న రెండు రకాల నేలలను సరిచెయ్యగలదు. ఆమ్ల నేలల్లో మొక్కలకు హాని చేసే అల్యూమినియం ప్రభావాన్ని తగ్గిస్తుంది. రాయిలా గట్టిగా మారిన నేలను గుల్లబరిచి నీటి నిల్వ సామర్థ్యాన్ని అద్భుతంగా పెంచుతుంది. భూమి బాగుంటే ఇక పంట కూడా బాగుంటుంది కదా. మరి జిప్సం వల్ల పంటలకు నేరుగా కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం.
దీనిలోని పోషకాల శక్తిని చూడండి. కాల్షియం మొక్కకు బలాన్నిస్తోంది, కణాల నిర్మాణానికి ఎంతో అవసరం. ముఖ్యంగా టమోటాలు, మిరపలో వచ్చే కాయకుళ్ళు సమస్యను ఇది సమర్థవంతంగా నివారిస్తోంది. పూత, పిందె రాలిపోయే సమస్యను కూడా బాగా తగ్గిస్తోంది. ఇక సల్ఫర్ విషయానికొస్తే, పప్పుధాన్యాలలో ప్రోటీన్ను, నూనె గింజలలో నూనె శాతాన్ని పెంచడంలో ఇది కీలక పాత్ర పోషిస్తోంది. సరే, ఇవన్నీ బాగున్నాయి. మరి అసలు విషయానికొద్దాం. ఉత్తమ ఫలితాల కోసం జిప్సంను ఎలా, ఎప్పుడు, ఎంత వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. కొత్తగా ఏదైనా వాడాలంటే మనందరికీ వచ్చే మొదటి ప్రశ్న ఇదే: అసలు ఎంత మోతాదులో వాడాలి?
ఇక్కడ మోతాదు చాలా ముఖ్యం. సాధారణంగా అన్ని రకాల నేలలకు ప్రతి ఏడాది ఎకరానికి ఒక యాభై కిలోల బస్తా సరిపోతుంది. ఒకవేళ భూమి మరీ గట్టిగా, చౌడుగా లేదా ఆమ్లగుణంతో ఉంటే దాన్ని బాగుచేయడానికి ఎకరానికి రెండు వందల కిలోల వరకు వాడవచ్చు. అదే పండ్ల తోటల్లో అయితే ఒక్కో చెట్టుకు ఎనిమిది నుండి పది కిలోల చొప్పున వేయాలి.
పొలాల్లో దీన్ని వాడటం చాలా సులభం. మొదటి దుక్కి దున్నిన తర్వాత జిప్సంను పొలమంతటా సమానంగా చల్లాలి. ఆ తర్వాత దాన్ని మట్టిలో కలపడానికి తేలికగా ఇంకోసారి దుక్కి దున్నాలి. అంతే. ఆ తర్వాత మామూలుగా పంట విత్తుకోవచ్చు. దీన్ని పంట వేయడానికి ముందే, అంటే బేసల్ డోస్గా ఇవ్వడం ఉత్తమమైన పద్ధతి. ఇక చివరిగా అందరికీ వచ్చే ముఖ్యమైన ప్రశ్న: ఇంత తక్కువ ధరకి ఈ జిప్సం ఎక్కడ దొరుకుతుంది? ఇది ప్రభుత్వం అందించే సబ్సిడీల ద్వారానే ఇంత తక్కువ ధరకు లభిస్తుంది. దీనికోసం దగ్గరలోని వ్యవసాయ శాఖ కార్యాలయంలో లేదా రైతు సహకార సంఘాలలో సంప్రదించాలి. ముఖ్యంగా రాజస్థాన్, పంజాబ్, హర్యానా వంటి రాష్ట్రాల్లో ఇది సులభంగా సబ్సిడీపై దొరుకుతుంది. ఆ డెబ్బై రూపాయల ధర వెనుక ఉన్న అసలు రహస్యం ప్రభుత్వ సబ్సిడీ. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన మూడు కీలకమైన విషయాలు: ఒకటి, జిప్సం అనేది కాల్షియం, సల్ఫర్లకు అత్యంత చౌకైన మార్గం. రెండు, ఇది ఒక శక్తివంతమైన భూమి సుధారక్, అంటే నేలను బాగుచేసేది. మూడు, ఇది నెమ్మదిగా పనిచేస్తూ పంటకు దీర్ఘకాలిక ప్రయోజనాలను అందిస్తుంది. చివరిగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఖర్చులు విపరీతంగా పెరుగుతున్న ఈ రోజుల్లో ఈ పురాతన సరసమైన ఖనిజం మన స్థిరమైన వ్యవసాయానికి భవిష్యత్తును చూపించే మార్గం కాగలదా? ఒక్కసారి ఆలోచించండి.
కమెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.